అప్పుడు Elisha గారు బయటికి వచ్చాడు. రాగానే వారు దగ్గరికంటా వచ్చిన తర్వాత ప్రార్థన చేశాడు. ప్రభువా, సిరియా దేశం నుంచి వీరు వచ్చారయ్యా, ఇశ్రాయేలు దేశాన్ని జయించడానికి వచ్చారయ్యా, వీరు నాకు సమీపంగా వస్తున్నారయ్యా, సిరియా దండు ఇశ్రాయేలు ప్రజల్ని హతమార్చాలని, ఆ దేశాన్ని స్వాధీనం పరుచుకోవాలని వచ్చారయ్యా. ఇశ్రాయేలు ప్రజలు నువ్వంటే ఇష్టమయ్యా, వారికి నువ్వంటే చాలా ఇష్టం కదయ్యా. ఇశ్రాయేలు దేశము దీవించబడిన దేశం కదయ్యా, ఈ దేశం మీద దండెత్తడానికి సిరియా దేశం వస్తున్నారు. ప్రభువా, నేను ఒక మనవి చేస్తున్నాను, దయచేసి దాన్ని అంగీకరించు అని ప్రార్థన చేస్తున్నాడు. వీరికందరికీ అంధత్వం కలుగునుగాక అని ప్రార్థన చేశాడు. దేవునికి స్తోత్రం. వాళ్ళందరికీ అప్పుడు వరకు కనిపించింది, అప్పుడు కనిపించడం మానేసింది. ఏమిటిది? కళ్ళు కనిపించటం వల్ల ఈ గుర్రం ఇటు వెళ్ళిపోతుంది, ఆ గుర్రం ఇటు వెళ్ళిపోతుంది, ఆ బండి అటు వెళ్ళిపోతుంది, ఎవడు ఎవడు గుద్దుతున్నాడో తెలియటలా, ఒకడి మీద ఒకడు పడిపోతా ఉన్నాడు. దైవజనుడు ముందు ప్రార్థన చేశాడు. ఏమని? ప్రభువా, వీడు నా మాట వింటలేదయ్యా, వీడు ఇంకా భయపడుతున్నాడు, ఇంకా ఆధార చెందుతున్నాడు, ఏదో సమస్య వచ్చిందని బెంబేలు పడిపోతున్నాడు, వీడు నేను చెప్పినా వింటలేదు, వీడు కళ్ళు తెరువు ప్రభువా అని ప్రార్థన చేశాడు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే కళ్ళు తెరవమన్నాడో దేవుని మహిమ గెహర్జీ పనివాడు చూశాడు. ఇక్కడేమోనో సిరియా దండు దగ్గరికి రావటంతో, దేవా వీళ్ళు ఏదేదో అనుకుంటున్నారయ్యా, అసలు నీ ప్రజలంటే ఏదో ఆషామాషిగా అనుకుంటున్నారయ్యా, నీ ప్రజలు ఎర్ర సముద్రం దాటారని వీడికి తెలియదేమో, నీ ప్రజలు మారా దగ్గర మధురమైన జీవితాన్ని అనుభవించారని తెలియదేమో, యోర్దాను నది దాటారయ్యా, ఇన్ని అద్భుతాలు నువ్వు చేస్తే వీరొచ్చి ఏదో తోక ఊపాలని అనుకుంటున్నారయ్యా, నీవంటే ఏంటో ఒక్కసారి చూపించయ్యా, ప్రార్థన చేస్తున్నాను, వీరికి అందరికీ అంధత్వం కలుగునుగాక అని ప్రార్థన చేశాడు. వారికి అందరికీ ఏం కలిగింది చెప్పండి? అంధత్వం అంటే ఏంటి? ఒకడు ఆ పక్కకి వెళ్ళిపోతున్నాడు, ఒరే అటు కాదురా అంటే ఈ పక్కకి వెళ్ళిపోతున్నాడు, ఆ గుర్రం ఏమైనా అటు వెళ్ళిపోతుంది, ఈ గుర్రం అటు వెళ్ళిపోతుంది. అప్పుడు దైవజనుడు చూసి, ఎందుకయ్యా మీరు కంగారు పడుతున్నారు, ఎందుకు కలవరపడుతున్నారంటే, అయ్యా కలవరపడకపోతే ఏం చేయమంటావయ్యా, సిరియా దేశం మొదలుకొని ఇక్కడ వరకు బాగానే వచ్చామయ్యా, ఇక్కడ వరకు మా కళ్ళు బాగానే కనిపించినాయి, ఏమైందో తెలియదు కానీ మా కళ్ళు మూసుకుపోయినాయి, మాకు దారేంటో కనబట్లా, మేము ఎలాగెళ్ళాలో మాకు కనబట్లా అంటే, అయితే ఒక పని చేస్తాను, నా కూడా రండి అని షోమ్రోనికి తీసుకుని వెళ్ళాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. వారినందరినీ షోమ్రోనికి తీసుకుని వెళ్ళినప్పుడు రాజు, ఇశ్రాయేలు రాజు సింహాసనం మీద కూర్చున్నాడు. త్వర త్వరగా కిందకి దిగిపోయాడు. దైవజనుడు వస్తున్నాడని, అయ్యా చెప్పండి అయ్యా, ఇశ్రాయేలు మీదకి సిరియా దండు రావటముతో నీవు వారిని తీసుకొని వచ్చావంటే ఇప్పుడు చెప్పండి అయ్యా, వారిని సంహరించామంటావా, వారిని చంపేమంటావా, వారిని ఏం చేయమంటావు అని రాజు సింహాసనం దగ్గర దిగి వచ్చి, నాయనా ఏం చేయమంటావు నాయనా? అక్కడ రాసిన మాట నాయనా అని మాట్లాడుతున్నాడు. ఎవరో రాజు మాట్లాడుతున్నాడు, వణికిపోతున్నాడు. సేవకుడిలో ఉన్న లక్షణాలు గుర్తెరిగాడండి రాజు. సేవకుడు ఉన్న గొప్పతనాన్ని గుర్తెరిగాడండి. సేవకుడు ఉన్న అభిషేకాన్ని గుర్తెరిగాడండి రాజు. అందుకని వణికిపోయాడండి. వచ్చయ్యా ఏం చేయమంటావంటే, వీరందరికీ భోజనాన్ని సిద్ధం చేయి. కొన్ని లక్షల మందికి ఒక గొప్ప సైన్యానికి భోజనాన్ని సిద్ధం చేశారు. అప్పుడు సిరియా దేశము నుంచి వచ్చిన వీరు అప్పటికే మంచి ఆకలితో ఉన్నారు, అప్పటికే ఆకలి మంటతో ఉన్నారు. ఎప్పుడైతే ఆ షోమ్రోను దగ్గరికి రాగానే మరలా ప్రార్థన చేశాడు, వీరి కళ్ళు తెరవమని. కళ్ళు తెరవగానే వారు ఇటు అటు చూసుకుంటున్నారు, ఎక్కడికి వచ్చాం? అయ్యో ఇశ్రాయేలు రాజు ఎదురుగా ఉన్నాడే, ఇదంతా షోమ్రోను రాజ్యమే, షోమ్రోను పట్టణమే, ఇదేంటిది ఇక్కడికి ఉన్నా అని విచిత్రంగా చూస్తా ఉన్నారు. ఒకరికొకరు మాట్లాడుకుంటున్నారు, ఒకరికొకరు సంభాషించుకుంటున్నారు. Elisha గారిని చూశారు. ఆహా, ఇదేమిటో మనము ఇదేదో గొప్ప అనుభూతిలాగా ఉందని అనుకున్న సమయంలోనే భోజనము సిద్ధం చేశారు. వారు కడుపార భోజనం చేశారు. ఎప్పుడైతే శత్రువును ప్రేమించటం మొదలుపెట్టారో ఆ క్షణము నుంచి ఇశ్రాయేలు దేశం మీదకి దండు ఎత్తడానికి వారు మానుకున్నారు. దేవునికి గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. శత్రువును ప్రేమించే మనస్తత్వం కలిగి ఉన్నాడు దైవజనుడు. దైవజనుడు గౌరవించే మనస్తత్వం కలిగి ఉన్నాడు ఇశ్రాయేలు రాజు. నువ్వు శత్రువును ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తే నువ్వు అభివృద్ధి చెందుతావు. దైవజనుని ప్రేమించి గౌరవిస్తున్నావా? గౌరవిస్తే, ప్రేమిస్తే నువ్వు ఆశీర్వాదం పొందుతావు. శత్రువులు మిత్రులుగా అయిపోయారు. అంత సిరియా దేశపు సైన్యము సమాధానముతోనే వారి దేశానికి వెళ్ళింది. సమాధానము వారి దేశములో ఏలేటట్లుగా చేయగలిగింది. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. రాజు దగ్గరికి వచ్చారు సిరియా దేశం వారు. రాజు అంటున్నాడు, ఏమయ్యా, ఏడయ్యా ప్రవక్త?
అడెవడో అంతఃపురంలో మాట్లాడుకుని చెబుతానన్నాడు కదా, వాటిని తీసుకొచ్చారా? ఎక్కడ వాడిని ముందుకు తీసుకురండి. అయ్యా, వాణ్ణి మేము తీసుకురాలేదు, సమాధానాన్ని మేము తీసుకొచ్చామన్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభునామాన్ని మహిమపరుద్దాం. ఇశ్రాయేలు సమాధానాన్ని మేము తీసుకొని వచ్చాము, ఈ సిరియా దేశానికి నా ప్రభువారు సమాధానము ఇచ్చునుగాక అని ఆ మనస్తత్వముతో రాజు దగ్గర సెలవిచ్చారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పటికీ ఇశ్రాయేలు దేశానికి వెళ్తే వారు అంటారు షాలోం అని అంటారు, సమాధానము కలుగునుగాక. వారు ఎంతగానో ప్రేమిస్తారు, అందరినీ ప్రేమిస్తారు. వారు సమాధానాన్ని ప్రవక్త అక్కడ చూపించాడు. సిరియా దేశం వారికి సమాధానం ఇచ్చాడు. మరలా శత్రువు వారి మీదకి దండి ఎత్తడానికి రాలేదు. ఒక క్రైస్తవుడిగా, ఒక దేవుని నమ్మిన బిడ్డగా, దేవుడితో భక్తిని కొనసాగించుచున్న నీ జీవితంలో ఉండవలసిన లక్షణం, నీ శత్రువు నువ్వేం చేయాలి? ప్రేమించు. నీ శత్రువుతో సమాధానం కలిగి ఉండు. శత్రువు ఎదుట ఉన్నా నువ్వు సమాధానంతోనే ముందుకు అడుగు వేయి. నీ ఎదుట ఎన్ని సమస్యలు ఉన్నా, నీ ఎదుట ఎన్ని కష్టాలు ఉన్నా, నీ బిడ్డల బట్టి, నీ కుటుంబాన్ని బట్టి, మీ మనవడిని బట్టి, మనవరాళ్ళు బట్టి, నీ పరిస్థితులు నీ ముందు ఎన్ని కష్టతరంగా ఉన్నా ఒకటే జ్ఞాపకం చేసుకో. ఆ రోజు పనివాడి దృష్టిలో అవి కష్టంగా ఉన్నాయి. దైవజనుడు ప్రార్థన చేశాడు. ప్రార్థన ఫలితముగా పరలోక సైన్యము వారికి అండగా ఉందని గ్రహించాడు. ఈరోజు నీ సమస్య ఎటువంటిదైనా పరలోక సైన్యము నీకు ఒక అండగా ఉండును గాక. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఆమె సమాధానము కలుగును గాక.